Pawan Kalyan, మనలో మన మాట కానీ సొల్లు మాటలు చెప్పడంలో నువ్వే ఫస్ట్ Pawan Kalyan. ఎన్నో లక్షల చెట్లు కొట్టేశారు, ఎర్రగంధం చెట్లు కొట్టేశారు అంటున్నావే. 1,86,000 కిలోలు గోమాంసం చిక్కితే దాన్ని పట్టించుకున్నావా Pawan Kalyan? చెట్లు కొట్టేస్తేనే పట్టించుకుంటావా? 1,86,000 కిలోలు గోమాంసం రావాలంటే ఎన్ని ఆవుల్ని చంపుకుంటారు Pawan Kalyan? దాని గురించి పట్టించుకోవా? దాని గురించి ట్వీట్ అయ్యవా? ఇప్పుడు నువ్వు సనాతన యోధుడు కాదా? ఇప్పుడు నువ్వు సనాతన వీరుడు కదా? ఇవన్నీ వదిలేస్తావు. ఎందుకంటే ఇది చంద్రబాబు గోడం కాబట్టి దీన్ని డైవర్ట్ చేసేదానికి ఇట్లాంటి పెద్దిరెడ్డి ఫోటోలు, పైన ఏరియల్ వ్యూ, భూ కబ్జా, ఎర్రచందనం అంటావా? నువ్వు అంతగా పొడి చేద్దాం అనుకుంటే Pawan Kalyan అదే స్పెషల్ హెలికాప్టర్ వేసుకొని కెమెరామ్యాన్ గంగతో డిప్యూటీ సీఎం Pawan Kalyan అంటూ ఒక టైటిల్ పెట్టుకొని అదే స్పెషల్ హెలికాప్టర్ వేసుకొని చంద్రబాబు నాయుడు కరకట్ట ఇంటి మీదకి వెళ్ళి ఇట్లా Drone View తీసి, చంద్రబాబు నువ్వు ఇక్కడ అక్రమంగా ఇల్లు కట్టుకున్నావు, లేదా ఇది అక్రమంగా ఎవడికాడో లాక్కున్నావు, దీనివల్ల వరదల్లో ఒకసారి విజయవాడని ముంచేసావు, దీనివల్ల ఇంకా ఎంతోమందిని నాశనం చేస్తావు అని అక్రమంగా ఆక్రమించిన చంద్రబాబు మీద ఒక డ్రోన్ సర్వే తీసి దాన్ని గ్రాఫిక్స్ వేసి ఎన్ని ఎకరాలు ఇల్లు అని అప్పుడు వదులు Pawan Kalyan. అంతేగాని ఈ పనికిరాని మాటలు ఎందుకు?